హాయ్ అండి, నమస్తే. నేను రాయుడు గారింట్లో పని మనిషి గెటప్ అండి. అయితే ఇక్కడ చూసారండి, ఆ మేడం గారు నన్ను పలకరించారు. అగో సార్ అంటండి, ఈశ్వరరావు సార్, ఆ సార్ పలకరించారు. అగోండి రాజుగారంట, రాజుగారు పలకరించారు. అంతే మీరు రాయుడు గారి ఇంట్లో పని మనిషి కదా, అమ్మో మా రాయుడు గారు అంటే ఏటనుకున్నారండి. అగో వాళ్ళందరూ చూసారా, రాధాకృష్ణ గారంట అతను. అయితే వీళ్ళందరూ ఇక్కడికి వచ్చాక నాకు ఫ్రెండ్స్ అయిపోయారండి. నిజంగా ఏ మాటకా మాట చెప్పుకోవాలంటే వర్షం అయితే ఎలా పడుతుందో తెలియదండి. నేనైతే తడిసిపోయానండి. వాళ్ళ మధ్యకి వచ్చి నిల్చున్నాను. చుట్టూ వర్షం దొల్లగొట్టు దూపమేసేస్తుందండి. బాబోయ్, ఎలాంటి వర్షం అంటే కాదు. చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. వర్షం పడుతుంది అగోండి. మేమందరము నవ్వుతూ అలా మాట్లాడుకుంటున్నాము టెంట్లో కూర్చొని. ఆ వర్షం అయితే మాత్రం ఆగలేదండి. అంతే సినిమాకి వచ్చే కష్టాలు చూడండి. వర్షం పడుతున్న టెంట్లో అలా కూర్చున్నాం.